నమస్తే, Kanchana Advocate. ఈరోజు మనం భారతీయ నాగరిక సురక్ష సంహిత ఎప్పుడు అప్లై అవుతుంది, Code of Criminal Procedure Code apply ఎప్పుడు అప్లై అవుతుందో తెలుసుకుందాం. మనం ఎప్పుడు ఓల్డ్ యాక్ట్ అప్లై అవుతుంది, ఎప్పుడు న్యూ యాక్ట్ అప్లై అవుతుంది తెలుసుకోవాలంటే మనకి section five hundred and thirty one of Bharatiya Nagarik Suraksha Sanhita twenty twenty three గురించి తెలియాలి. Section five hundred and thirty one ఏం చెప్తుంది అంటే రిపీల్స్ అండ్ సేవింగ్స్ గురించి చెప్తుంది. ఇందులో త్రీ సబ్సెక్షన్స్ ఉన్నాయి. సబ్సెక్షన్ వన్ ఏం చెప్తుందంటే Code of Criminal Procedure repeal అని చెప్తుంది అనమాట. అంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ రిపీల్ అయిపోయింది అని చెప్తుంది. సబ్సెక్షన్ టూలో ఏం చెప్తుందంటే సబ్సెక్షన్ వన్కి ఇది ఎక్సెప్షన్ అనమాట. ఏ ఏ సిచ్యువేషన్లో సిఆర్పిసి అప్లై అవుతుంది, ఈవెన్ దో భారతీయ నాగరిక సురక్ష సంహిత ఎన్ఫోర్స్మెంట్లోకి వచ్చినా సరే C R P C nineteen seventy three apply అవుతుంది. ఏ ఏ సిచ్యువేషన్లో అంటే క్లాస్, ఇందులో త్రీ క్లాజెస్ ఉన్నాయి. క్లాస్ ఏ భారతీయ నాగరిక సురక్ష సంహిత ట్వంటీ ట్వంటీ త్రీ ఎన్ఫోర్స్మెంట్లోకి వచ్చేసరికి అంటే first July twenty twenty ఫోర్కి ముందు ఏవైనా ప్రొసీడింగ్స్ పెండింగ్లో ఉన్నట్లయితే Code of Criminal Procedure nineteen seventy త్రీనే apply అవుతుంది అని చెప్తుంది అనమాట. అంటే ఏవి పెండింగ్లో ఉండడం అంటే ఏంటి, ఏదైనా application, appeal, trial, investigation, enquiry వీటిల్లో ఏదైనా సరే ప్రొసీడింగ్స్ అవుతూ ఉన్నాయి అంటే పెండింగ్లో ఉన్నప్పుడు బిఎన్ఎస్ఎస్ ఎన్ఫోర్స్మెంట్లో వచ్చినా సరేను ఓల్డ్ సిఆర్పిసిఏ అప్లై అవుతుంది అని మనకి క్లాస్ ఏ చెప్తుంది అనమాట. అంటే ఇది exception to first clause. Clause below ఏం చెప్తుంది అంటే ఏమైనా నోటిఫికేషన్స్ ఇచ్చినా లేకపోతే ఏమైనా ప్రొక్లమేషన్ ఇష్యూ చేస్తారు కదా అవి ఇచ్చినా, ఏమైనా ఆర్డర్స్ పాస్ చేసినా, ఎవరికైనా పవర్స్ కన్ఫర్ చేసినా అంటే సిఆర్పిసి ప్రకారం, ఇంకా ఏమైనా ఫామ్స్ ఉంటాయి కదా రూల్స్లోన ఫామ్స్ ఉంటాయి, క్రిమినల్ రూల్స్ ఆఫ్ ప్రాక్టీస్లో ఉండే రూల్స్ ఏమైనా ఆల్రెడీ ఉన్నట్లయితే ఆ రూల్స్, ఇంకా ఆల్రెడీ ఏమైనా సెంటెన్స్ ఇంపోజ్ చేసినట్లయితే ఆ సెంటెన్స్, ఇంకేమైనా ఆర్డర్స్, ఇంకా అపాయింట్మెంట్స్ ఆల్రెడీ ఏమైనా అపాయింట్మెంట్ చేసినట్లయితే ఆ అపాయింట్మెంట్స్ అవన్నీ కూడాను ఓల్డ్ సిఆర్పిసి అంటే సిఆర్పిసి నైన్టీన్ సెవెంటీ త్రీ ప్రకారం ఇష్యూ చేస్తారు కదా కన్సర్న్ ప్రొవిజన్ ప్రకారం, దాన్ని ఇప్పుడు ఎలా డీమ్ చేసుకోమంటుంది అంటే కరెస్పాండింగ్ ప్రొవిజన్ ఆఫ్ బిఎన్ఎస్ఎస్ ప్రకారం దీని ప్రకారం ఇష్యూ చేసినట్టు, లేకపోతే ప్రొక్లమేషన్ ఇష్యూ చేసినట్టు, నోటిఫికేషన్ పబ్లిష్ చేసినట్టు అలా డీమ్ చేసుకొని, అంటే ప్రజెంట్ బిఎన్ఎస్ఎస్ ప్రొ ప్రొవిజన్స్ ప్రకారం ఇష్యూ చేసినట్టుగాను ప్రెజ్యూమ్ చేయమంటుంది అనమాట. డీమ్ డీమ్ ప్రొవిజన్గా చెప్పింది. క్లాజ్ సి అంటే మనకి కొన్ని కొన్ని ప్రొసీడింగ్స్కి శాంక్షన్ are consent అనేది మ్యాండేటరీగా ఉంటుంది. అంటే మనకి ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ చేసుకున్నట్లయితే శాంక్షన్ అనేది మ్యాండేటరీ. పబ్లిక్ సర్వెంట్ అయితే కన్సర్న్ అథారిటీ నుండి రావాలి, అది అప్రోప్రియేట్ అథారిటీ నుంచి రావాలి. ఇది మనకి పొలిటీషియన్స్ అయితే స్టేట్ గవర్నమెంట్ are వాళ్ళ appropriate authority, state government or central government నుండి శాంక్షన్ అనేది రావాలి. కానీ ప్రొసీడింగ్స్ అంటే ఒకవేళ శాంక్షన్ వచ్చేసినా సరే సిఆర్పిసి ప్రకారం ఇంకా ఏమీ ఇనిషియేషన్ ఏమీ తీసుకోలేదు, అలాంటి సిచ్యువేషన్లో బిఎన్ఎస్ఎస్ అప్లై అవుతుంది అనమాట. ఒకవేళ శాంక్షన్ తీసుకొని ప్రొసీడింగ్స్ స్టార్ట్ అయినట్లయితే ఓల్డ్ అంటే ఓల్డ్ ప్రొసీడింగ్స్ అంటే ఏంటి, Code of Criminal Procedure nineteen seventy three apply అవుతాయి. కానీ కన్సెంట్ తీసుకున్నారు కానీ ప్రొసీడింగ్స్ అనేవి స్టార్ట్ అయినట్లయితే భారతీయ నాగరిక సురక్ష సంహిత అనేది అప్లై అవుతుంది అని చెప్పింది అనమాట. Subsection three of section five thirty one of Bharatiya Nagarik Suraksha Sanhita ప్రకారం ఏదైనా అప్లికేషన్స్కైనా అదర్ ప్రొసీడింగ్స్కైనా స్పెసిఫైడ్ పీరియడ్ అనేది on or before commencement of Bharatiya Nagarik Suraksha Sanhita ముందే ఎక్స్పైర్ అయిపోయినట్లయితే అలాంటి సిచ్యువేషన్లో భారతీయ నాగ నాగరిక సురక్ష సంహిత అనేది అప్లై అవ్వదు అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదైనా అఫెన్స్ అనేది ఫస్ట్ జూలై నుండి జరిగినట్లయితేనే, అంటే డేట్ ఆఫ్ అఫెన్స్ అనేది ఫస్ట్ జూలై అయితేనే మనకి న్యూ యాక్ట్స్ అప్లై అవుతాయి. డేట్ ఆఫ్ అఫెన్స్ అనేది ఫస్ట్ జూలై కంటే ముందు అయినట్లయితే అంటే ఏంటి, ఇన్వెస్టిగేషన్ ఏవేవి స్టార్ట్ ఆల్రెడీ అయిపోయినట్లయితే వాటికి old major act, old criminal major act apply అవుతాయి. కాబట్టి మనం కోర్టులో ఏమైనా ఆబ్సెంట్ పిటిషన్స్, ఎనీ ప్రొసీడింగ్స్ అయ్యేటప్పుడు పెండింగ్ కేసెస్కి ఓల్డ్ క్రిమినల్ ప్రొసీజర్ కూడా అప్లై అవుతుంది.
ఓల్డ్ ఇండియన్ ఎవిడెన్స్ యాక్టే అప్లై అవుతుంది. ఏదైనా date of offence first July నుండి జరిగినట్టయితే, ఫస్ట్ జూలై అంత తర్వాత అయినట్లయితే అటువంటి అఫెన్సెస్కి మాత్రమే భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం, భారతీయ న్యాయ సంహిత అప్లై అవుతాయి. Thank you.